Dhusta Grahalu. ఒకప్పుడు జగన్మాత లోకాల్ని రక్షించి ప్రజలందరినీ సౌఖ్యంగా ఉంచగలిగేది. సప్తగ్రహాలను, పంచభూతాలను, సృష్టిని అంతటినీ తన అదుపులో ఉంచుకొని ప్రజలకు కష్టాలు కలగకుండా చూస్తూ ఉండేది. ఎలాగంటే, భూమి మీద వర్షం తక్కువైనప్పుడు సూర్యుణ్ణి బంధించి వేసి మేఘుణ్ణి వదిలిపెట్టేది. కావాల్సిన వర్షాలు కురవటం వల్ల పంటలు చక్కగా పండి భూమి చల్లబడి ప్రజలు హాయిగా ఉండేవాళ్ళు. అలానే చంద్రుణ్ణి, నక్షత్రాలను, వాయుదేవుణ్ణి, సాగర్ రాజును సమయం కనిపెట్టి ఆ తరుణంలో వదులుతూ వాళ్ళ పని తీరగానే మళ్ళీ బంధించి వేస్తూ ఉండటం చేత లోకాలు సౌఖ్యంగా ఉండేవి. అయితే ఇంత పని చక్కబెట్టుకోవటం ఆమె ఒక్కతే వలన అవుతుందా? కనుక తనకు సహాయం చేయటానికి మనిషి కావాలి. ఆ మనిషి ఎవరో ఒక్కరైతే పనికిరాదు. తనలాగనే బాధ్యత వహించి జాగ్రత్తగా నమ్మకంగా పని చేయగల వాళ్ళే కావాలి. అనుకోవటమే గాని అంత నమ్మకమైన మనిషి దొరకటం మాటలా. ఒక రోజున జగన్మాత తన విమానం మీద బయలుదేరి భూలోకంలో దిగింది. వెళ్ళగా వెళ్ళగా ఆమెకొక పూరి ఇల్లు కనిపించింది. అందులో ఒక తల్లి కూతురు మాత్రమే ఉన్నారు. జగన్మాత దృష్టి అందాల భరణి అయిన ఆ బాలిక పైన పడింది. తను అనుకోని ఉన్న ఏవో కొన్ని లక్షణాలు ఆ బాలికలో జగన్మాతకు పొడకట్టినాయి. అందుచేతనే సుజాత దేవిని ఆకర్షించింది. జగన్మాత కనపడగానే సుజాత తల్లి తన పేదరికాన్ని గురించి వలపోసుకొనిచొచ్చింది. నా కూతురైనా సుఖపట్టానికి పెట్టి పుట్టలేదు కదా అంటూ వలవలా ఏడ్చింది. అటువంటి సమయంలో జగన్మాత ఆమెను ఊరడించి, అమ్మా, నీ కుమార్తెకు వచ్చిన లోటేమీ లేదు. ఆమెను నాతో పంపించివేయి. ఆ పిల్ల సౌఖ్యాలన్నీ నేను సమకూరుస్తాను. ఆమె ఒక మహారాణి కాగల లక్షణాలున్నాయి అనేసరికి మారు ఆలోచన లేకుండా ఆ తల్లి, అంతకంటేనా అమ్మ, ఈ మాత్రం మాట ఇంతవరకు అన్నవాళ్ళు ఎవరూ లేకపోయారు. నా కూతురు ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటే నాకు అదే పదివేలు అంటూ సంతోషంతో అంగీకరించింది. బాలికను విమానంలో ఎక్కించుకొని తన దివ్య భవనానికి తీసుకుపోయింది జగన్మాత. ఆమె తను చేస్తూ ఉన్న పనులన్నీ సుజాతకు నేర్పించింది. కొద్ది రోజుల్లో గ్రహాలన్నీ బంధించడం, వదలటం మొదలైన పనులన్నీ జగన్మాత లేకపోయినా తను చేసుకుపోగలిగినంత స్థితికి వచ్చింది సుజాత. భవనానికి తూర్పు దిక్కున ఉండే మూడు గదులు మాత్రం ఎన్నడూ చూడవద్దని, అటువైపు పోనే వద్దని సుజాతని జగన్మాత గట్టిగా హెచ్చరించింది. అందుకు సుజాత వెళ్ళందేవి అని మాట ఇచ్చింది. కానైతే సుజాత దృష్టి ఎంతసేపు ఆ వద్దనున్న మూడు గదుల మీదనే ఉంటూ వచ్చింది. ఇలా ఉండగా ఒకనాడు జగన్మాత ఏదో పని మీద బయలుదేరి వెళ్ళింది. ఇదే అదునని తలిచి ఆత్రంతో ఉండిన సుజాత మెల్లగా ఆ మూడు గదుల్లోనూ మొదటి గది వద్దకు పోయి ఏమున్నదో అని తొంగి చూచింది. ఆమె అలా చూచేసరికల్లా తలుపు సందులో నుంచే ఒక తోకచుక్క యువతలకు వచ్చి రివ్వుమంటూ తారాజువలాగా ఆకాశానికి ఎగిరిపోయింది. ఆ విడ్డూరం చూచి ఏమీ చేయటానికి తోచక సుజాత భయపడిపోయింది. ఇంతలో దేవి కోపంగా వచ్చి, ఇంతకాలం నా వద్ద నమ్మకంగా ఉండి ఇలా దగా చేస్తావా? నీవు చేసిన తప్పిదం వల్ల ఎప్పుడో ప్రళయకాలంలో రావాల్సిన తోకచుక్క తప్పించుకు వచ్చి ఆకాశం మీద ఇప్పుడు వెలసింది. దీని ప్రభావం చేత ఇప్పుడు ఎందరో మహామహులు అకాల మరణం పొందుతారు. ఇంకా దేశంలో ఎన్నో అరిష్టాలు కలగబోతున్నాయి. ఇలా అయితే నీవు నా దగ్గర ఉండటానికి వీల్లేదు అని మందలించింది. అప్పుడు సుజాత ఈ తప్పు క్షమించమని కోరి ఇటుపైన తిన్నగా ఉంటానని మాట ఇచ్చింది. ఈ విధంగా ఒకటి రెండేళ్లు గడిచిన తర్వాత జగన్మాత మళ్ళీ ఒకసారి భవనం విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఉత్సాహంతో ఉరుకులు వేస్తున్న సుజాత మునుపు జరిగిన సంగతంతా మరచి ఈసారి రెండో గది వద్దకు పోయి మెల్లగా తలుపు ఒత్తిగించి తొంగి చూసింది. ఇప్పుడు అనేకమైన వికార స్వరూపాలతో క్షామదేవత తలుపు సందులో నుంచి తప్పించుకొని వచ్చి ఎగిరిపోయింది. వెంటనే దేవి వచ్చి సుజాత పైన ఉగ్రురాలైపోయింది. సుజాత ఈమారు కూడా అనేక విధాల ప్రాధేయపడేటప్పటికీ దేవి క్షమించి, ఇంకోసారి నీతి తప్పి నడుచుకున్నావంటే నీవిక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, కనుక జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించింది. మళ్ళీ మామూలుగా తన పనులు నెరవేర్చుకుంటున్నది సుజాత. తరువాత రెండు మూడు సంవత్సరాలకి మళ్ళీ జగన్మాత పని మీద వెళ్ళింది. ఆమె వెళ్ళగా చూచి సుజాత, ఈ మారు ఆదమర్చి ఉండను, నేను చూచినప్పుడు ఆ గ్రహం బయలుదేరగానే అది తప్పించుకుపోకుండా తలుపు గట్టిగా వేసేస్తాను అనుకుంటూ మూడవ గది దగ్గరకు వెళ్ళి మెల్లగా సందులో నుంచి తొంగి చూచింది. కాస్తంత సందు దొరికితే తప్పించుకుపోదామని ఎదురు చూస్తూ ఉన్న తుఫాను గ్రహం పెనుగాలి వీచుకుంటూ కెరటాలు రేపుకుంటూ ప్రళయ భీకర రూపంతో ఇప్పుడు తప్పించుకుపోయింది. ఎంత ప్రయత్నించినా దాన్ని బయటికి పోకుండా ఆపటానికి సుజాత వల్ల కాలేదు. తక్షణమే దేవి రుద్ర అవతారంతో వచ్చేసి, ఇక నీవు ఇక్కడ క్షణమైనా ఉండటానికి వీల్లేదు, నన్ను మోసం చేసిన ఫలితంగా నాశనం అయిపోతావు, పో పో అన్నది. చివరకు సుజాత ఎన్నో విధాలా ప్రార్థించగా, నీవు చేసిన తప్పిదానికి శిక్ష తప్పదు, మూగదానివై అడవుల వెంట తిరుగుతూ ఉండు, నీకు పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మళ్ళీ నీకన్నీ అనుకూలమైతాయి అని చెప్పి దేవి వెళ్ళిపోయింది. శాపం పొందిన సుజాత అడవులు పట్టిపోతూ విశ్రాంతి కోసం ఒక ఒక చెట్టు పలవలో కూర్చుంది. ఆ చెట్టు ఒక కొలను ఒడ్డున ఉన్నది. ఇంతలో ఆ పక్క పట్నాన్ని ఏలే రాజకుమారుడు వేట నుంచి తిరిగి వచ్చి కొలంలో కాళ్ళు చేతులు కడుక్కుందామని కొలం దగ్గరకు వచ్చాడు. సుజాత చక్కదనాన్ని చూచి రాజకుమారుడు తనకు రాణిగా ఉండమని ఆమెను కోరాడు. ఆమెకు శాపం ఉన్నది కదా మరి, కనుక నోటి వెంట మాట లేక తన సంగతి ఏమీ చెప్పలేకపోయింది సుజాత. కొత్త చేత సిగ్గుపడుతున్నదేమో అనుకున్నాడు గాని సుజాత మూగదన్న సంగతి రాజకుమారుడికి తెలియనే తెలియదు. క్రమంగా సిగ్గు తీరిన తర్వాత ఆమె మాట్లాడకపోతుందా అని తలిచాడు. ఎలా అయితేనేం అతి వైభవంగా వారిద్దరికి వివాహం జరిగింది. సుజాత అందాల భరణి అన్నమాట నిజమే. కానీ ఎన్నాళ్లకు మాట్లాడకపోయేసరికి రాజకుమారునికి ఆమె పైన చికాకు కలిగి ఒక పూరి గుడిసె వేయించి అందులో ఉండమన్నాడు. పూరి గుడిసెలో ఒక్కరితే ఉండినప్పటి నుంచి సుజాతకు తన తప్పిదాలన్నీ ఒక్కొక్కటే జ్ఞాపకం వచ్చి పశ్చాత్తాపం కలిగింది. తన మేలు కోరిన జగన్మాతను వరుసగా మూడుసార్లు మోసం చేసిన నేరం గుర్తుకొచ్చి దుఃఖించింది. ఈ విధంగా సుజాత పశ్చాత్తాపడేసరికి ఆమె శాపం తీరిపోయి చిలక వలె చక్కగా మాట్లాడజొచ్చింది. ఆ రాత్రి రాజకుమారునికి ఒక స్వప్నం వచ్చింది. కలలో జగన్మాత కనిపించి సుజాత చరిత్రంతా పూసగుచ్చినట్లు చెప్పింది. తక్షణమే అతని పరివారాన్ని వెంటబెట్టుకొని పూరి గుడిసెకు వచ్చి చూడగా అందాల భరణి అయిన సుజాత శాపవిముక్తుని కావటం వల్ల చిలకలాగా మాట్లాడింది. రాజకుమారుడే గాక రాజ్యంలోని ప్రజలందరూ ఈ వింత సంఘటనకు ఆశ్చర్యపోయి సంతోషించారు. నాటి నుంచి సుజాత పట్టపురాణి అయి సుఖంగా ఉంది. సుజాత అయితే సుఖంగానే ఉన్నది గాని ఆమె చేసిన పొరపాటు వల్ల నాటి నుంచి తోకచుక్కలు, క్షామదేవతలు, తుఫాను గ్రహాలు మళ్ళీ జగన్మాత అదుపులోకి వెళ్ళటం మానేసి ఇప్పటికీ ప్రజల్ని పట్టిపీడిస్తున్నాయి. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.